హలో అండి, పూరీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర ఎప్పుడైనా చూసారా? మీరు వెళ్ళుంటే కామెంట్ అయితే చేయండి. మాకు ఆ అదృష్టం ఎప్పుడు దక్కుతుందో మేము చూడాలని అయితే అనుకుంటున్నాం అన్నమాట. నాకు పూరీ జగన్నాథ స్వామి వారు అంటే చాలా పెద్ద చరిత్ర ఉందని చాలామంది చెప్పారు. నాకు తెలిసినంత వరకు, అలాగే నాకు ఇంట్లో పెద్దవాళ్ళు కానీ వినడం ద్వారా కానీ కొంచెం అయితే తెలుసు అనమాట. కొద్దిగా తెలిసింది మీతో పంచుకోవాలని అయితే అనుకుంటున్నాను. పూరీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర నాకు తెలిసిన స్టోరీ మీతో పంచుకోవాలని అయితే అనుకుంటున్నాను అనమాట. స్టోరీలోకి వెళ్ళిపోతే, ఒరిస్సాలో మాలవ రాజ్యాన్ని పరిపాలించే రాజు ఇంద్రద్యుమ్నుడు అనమాట. ఇతను శ్రీకృష్ణుడు బాగా భక్తుడు అన్నమాట. రోజు అతనిని కొలవంది ఇతనికి రోజు గడవదన్నమాట. అలాంటిది తను నీలమాధవుని కొలిచేవాడు అనమాట. శ్రీకృష్ణుడే పూరి జగన్నాథ్ అంటేనే శ్రీకృష్ణుడండి. శ్రీకృష్ణుడే కదా జగన్నాథ అవతారం ఎత్తింది. తను నీలమాధవుణ్ణి కొలిచేవాడు అన్నమాట. అలాంటప్పుడు ఒకరోజు నీలమాధవుడు ఆయన కలలో కనిపించి, నాకు ఇలా పూరి జగన్నాథలో అదే పూరిలో జగన్నాథ స్వామిగా నేను వెలుస్తాను, నాకు గుడి కట్టించు అని చెప్తాడనమాట. వెంటనే ఇంద్రద్యుమ్నుడు అలాగే అని చెప్పేసి పూరిలో గుడి అయితే కట్టిస్తాడనమాట. కట్టించిన తర్వాత అందులోకి ప్రతిమలు అయితే కావాలి కదా, అందు గురించి ప్రతిమలు తయారు చేయించాలని అనుకుంటాడనమాట. అనుకున్న తర్వాత విశ్వకర్మ అయితే వస్తాడనమాట. వచ్చిన తర్వాత తను మాయ రూపంలో వచ్చి, విశ్వకర్మ రూపంలో కాకుండా తను మాయ రూపంలో వచ్చి 21 రోజులు ఆ ప్రతిమలు తయారు చేస్తానని, ఆ 21 రోజు కూడా అసలు తలుపులు తెరవద్దని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత 15 రోజుల నుంచి ఆయన తలుపు తెరవకుండా ఆయన ప్రతిమలు అయితే తయారు చేస్తారనమాట. తయారు చేసేటప్పుడు ఒకరోజు అయితే సౌండ్ అయితే రాదనమాట. రాకపోయేసరికి కంగారుగా ఇంద్రద్యుమ్నుడు తలుపులన్నీ తీసేస్తాడనమాట. తీసేయడంలో అక్కడికక్కడే విశ్వకర్మ మాయమైపోతాడనమాట. ఆ ప్రతిమలు కూడా పూర్తిగా తయారవ్వవు. చేతులు సగం, కాళ్ళు సగం, కళ్ళు పెద్దవిగా ఉన్నట్టు ఆకారాలు తను ఎంతవరకు చేస్తాడో అంతవరకే అవి అలా ఉండిపోతాయి అనమాట. అందు గురించి ఇప్పుడు మనకి పూరిలో మనకి విగ్రహాలు అనేవి అలా ఉంటాయి అన్నమాట. అప్పుడు చేతులు సగం, కాళ్ళు సగం అలా ఉంటాయి అన్నమాట. అందులో మనకి పూరి జగన్నాథ్ అంటే శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి అన్నమాట. ఈ ముగ్గురు దేవతామూర్తులు కూడా రోజు పూజింపబడతారన్నమాట. ఇది జూన్ జూలైలో అంటే ఆషాఢ మాసంలో రథయాత్ర అనేది ప్రారంభమవుతుందన్నమాట. చాలామంది ఎక్కడ లేని భక్తులందరూ కూడా వస్తుంటారన్నమాట. ఈ అదృష్టం అనేది నాకు తెలిసి అందరికీ దక్కకపోవచ్చండి. నాకు తెలిసినంత వరకు స్టోరీ అయితే నాకు ఇదే తెలుసు అన్నమాట. నాకు తెలిసింది మీతో పంచుకోవాలని అనుకున్నాను, పంచుకున్నాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి స్టోరీస్ ఏమన్నా పంచుకోవాలని అయితే అనుకుంటున్నాను. నాకు తెలిసినవి కొన్ని, అలాగే అంటే నేను తెలిసినంత వరకు చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. చెప్పమంటే కామెంట్ అయితే చెయ్యండి. నాకు కుదిరినప్పుడల్లా ఇలాంటివి స్టోరీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.